BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండల కేంద్రంలో ఊరు గుట్టు సమీపంలో శునకాలు జాతీయ పక్షి నెమలిని వెంబడించాయి. గమనించిన స్థానికులు శునకాల బారి నుండి నెమలిని రక్షించి స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పగించారు. పోలీసులు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించి నెమలిని వారికి అప్పగించారు. అటవీశాఖ అధికారులు సమీప అడవిలో నెమలిని వదిలివేశారు.
పెద్ద ఇంకా లేవు.
వీడియో తీస్తున్నావా?
పెద్ద ఇంకా లేవు.
వీడియో తీస్తున్నావా?